కాకినాడ జిల్లా పెద్దాపురంలో సేవారత్న అవార్డు గ్రహీత భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవులమెట్టపై వెలిసి ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం కొండ కింద నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమాన్ని మంగళవారం ఉదయం నిర్వహించడం జరిగిందని మంగళవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు తెలియజేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గోమాత ప్రాముఖ్యతను తెలియజేశారు. గోవును భారతీయుల జాతీయ సంపద అని, గోమాతను మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే గోమాతను జాతీయ జంతువుగా పరిగణిస్తూ సంపూర్ణ సంపూర్ణ గోవధన నిషేధించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గోవుని రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తూ గో సంరక్షణకు రైతులకు గోశాలలు కనీసం వేతనం కల్పించాలని, తిరుమల తిరుపతి దేవస్థానం జిల్లాల వారీగా గోశాలలు ఏర్పాటు చేసి గోశాలల నుండి వచ్చినటువంటి స్వచ్ఛమైన ఆవు నేతితో శ్రీవారి లడ్డూ ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ సభ్యులు, సేవా దళాలు రెండు వందల మందికి పైగా పాల్గొన్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రసాద వితరణలో పులిహోర ప్రసాదం, మజ్జిగ, మంచినీటి ప్యాకెట్లను అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. భారతీయ నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు పెద్దాపురంలో మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యనారాయణ స్వామివారి కొండ కింద ఈరోజు మేము ఇక్కడ గో సంరక్షణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన హిందువులు ఆరాధ్య దైవం అయినటువంటి గోమాతను ప్రతి ఒక్కళ్ళు పూజించాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మన గోమాతను రాష్ట్ర జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని గోమాత నిషేధించి కేంద్రం కూడా మన జా మన గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రోజు గోమాతను తీసుకొచ్చి గోమాతని ఇక్కడ ప్రదర్శన చేసి ఆ భక్తులందరికీ గోమాత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం తెలియ ఈ కార్యక్రమం చేపట్టి దీని ద్వారా ప్రసాద విక్రయణ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మం ప్రకారంగా, హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్కరు గోవుని పూజించాలి, గోవుని పోషించాలని కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే కబేళాలకు వెళ్లి గోవుల్ని హిందువులందరూ అడ్డుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే గోశాలను నిర్మించి ప్రతి జిల్లాకి గోశాలను నిర్మించి ఆ గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నేతితో శ్రీవారికి లడ్డూ ప్రసాదం సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కూడా మేము ఈ సందర్భంగా భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా ద్వారా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోజు తెల్లవారుజాము నుంచి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కిందకు రాగానే గోమాతను దర్శనం చేసుకుని మా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళటం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి భక్తులు సుమారుగా ఇరవై వేల మంది దాకా వస్తారని తెలిసింది. మేము అందుకని అందులో భాగంగా మేము ఒక ఐదు వేలకు మందికి పైగా ప్రసాదాలు తయారు చేసి ఈ రోజు తీసుకొచ్చి ప్రసాదాలు విక్రయణ చేయడం జరుగుతుంది.